హెచ్పిలో ఒక సంచలనమైన మోడల్, ఒక సంచలన ప్రైస్తో అయితే మీ ముందుకు వచ్చినామండి. హెచ్పిలో చాలా కాస్ట్లీ ల్యాప్టాప్, చాలా స్లిమ్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. 11th generation processor అండి. కంప్లీట్ గా టచ్ స్క్రీన్ ల్యాప్టాప్ ఇది. సో ఇక మోడల్ విషయానికి వస్తే HP EliteBook 830 G8, 13.3 inches touch screen laptop అండి. ఇది కంప్లీట్ గా టచ్ స్క్రీన్ అయితే ఉంటుంది. ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే Core i5 11th generation ఉంది, 16 GB RAM ఉంది, 256 GB NVMe SSD అయితే ఉందండి. సో ఇక అన్ని స్టోర్స్ లో కూడా బల్క్ క్వాంటిటీ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కంప్లీట్ గా brand new condition, single scratch కూడా ఉండదు. కొత్త ల్యాప్టాప్ వచ్చేసి 1,50,000 ఎబో అయితే ఉంటుంది. రైట్ now కేవలం ఇది 29,999కే ఇస్తున్నాం. ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మనం ఇచ్చే ప్రైస్ అయితే ఉండదు. వన్ ఇయర్ గ్యారంటీ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అండి. సో దీంతో పాటుగా ఒక వైర్లెస్ మౌస్ మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఒక వాటర్ ప్రూఫ్ బ్యాగ్ కూడా మనం అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడున్నా సరే డెలివరీ కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అండి. ల్యాప్టాప్ నీడ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మన స్టోర్స్ అయితే హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, బెంగళూరు అయితే ఉన్నాయి. సో ఇలాంటి మోడల్స్ అండ్ అప్డేట్స్ కోసం అయితే మన రెయిన్బో సిస్టమ్ పేజ్ ఖచ్చితంగా ఫాలో చేయండి. Thank you.